మగపెళ్లి వారి మీద ఆడపెళ్లి వారు, ఆడపెళ్లి వారి మీద వరుస పాటలు పాడతారు కదా పెళ్లిలో.
అవునవును.
అటువంటిది మగపెళ్లి వారు ఆడపెళ్లి వారి మీద వరుస పాట అన్నమాట.
Okay okay.
అది మీరు నోట్ చేసుకుంటే చేసుకోండి.
పాడండి.
అది అందుకని.
చేసుకున్నా.
బాలభారతమందము భావి భారత చందము, అందము ఆనందము మధురము మకరందము. బాలభారతమందము భావి భారత చందము, అందము ఆనందము మధురము మకరందము. కలిమి గలగల పండు కాలము, బలము కండలు నిండు తరుణము. కలిమి గలగల పండు కాలము, బలము కండలు నిండు తరుణము. కలిమి బలములు ఈడు జోడై కలలు పండే శుభోదయమై. కలిమి బలములు ఈడు జోడై కలలు పండిన శుభోదయమై. బాలభారతమందము భావి భారత చందము, అందము ఆనందము మధురము మకరందము. కళలు చదువులు పూల ఋతువై పలుకు తేలి వీణ రుచియై. కళలు చదువులు పూల ఋతువై పలుకు తేలి వీణ రుచియై. పరువు మర్యాదలను నిలిపే గర్వకారణమైన యుగమై. పరువు మర్యాదలను నిలిపే గర్వకారణమైన యుగమై. బాలభారతమందము భావి భారత చందము, అందము ఆనందము మధురము మకరందము. సమత భావము సర్వమతమై సౌమనస్యము స్వర్గయుతమై. సమత భావము సర్వమతమై సౌమనస్యము స్వర్గయుతమై. ఎడదలోతులు సుధార్ణవమై కడలి తరగల మహోదయమై. ఎడదలోతులు సుధార్ణవమై కడలి తరగల మహోదయమై. బాలభారత మందము భావి భారత చందము, అందము ఆనందము మధురము మకరందము.
బాలభారతమందము భావి భారత చందము. ఈ పాటలో సాహిత్యం నాకు నచ్చింది. దాంట్లో పిల్లల పాటో దేశభక్తి గేయం ఏదో నాకు తెలియదు, కానీ దాని అర్థం నాకు నచ్చింది. అందుకని నేను దాదాపు ఈ పాటని పాడుకుంటూనే ఉంటా ఎక్కువ నాలో.
బాగుందండి, బాగుంది.